బలవంతపు భూసేకరణ వద్దంటూ వామపక్ష ప్రజా సంఘాల ర్యాలీ. శ్రీకాకుళం జిల్లా మందస మండలం మేలగంగువాడ, రాంపురంలలో ఎయిర్పోర్ట్ భూములు బలవంతపు భూసేకరణకు వ్యతిరేకంగా ప్రజా సంఘాలు, వామపక్షాలు, రైతుల ఆందోళన బాటపట్టారు. కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేక కమిటీ అధ్యక్షులు కొమరవాసు ఆధ్వర్యంలో పలువురు ఉద్దానం రైతులు వామపక్షాలతో కలిసి ర్యాలీ చేసి నిరసన తెలిపారు. బలవంతపు భూసేకరణ ఆపాలి, కార్గో ఎయిర్పోర్టుకు వ్యతిరేకంగా పోరాడుదాం అంటూ నినాదాలతో హోరెత్తించారు.
మరి మీడియా మిత్రులకి నమస్కారాలు. కార్గో వ్యతిరేకంగా మేము మా పోరాటం అనేది జరుగుతుంది. భూమి అనేది మేము ఇవ్వదలుచుకోవటం లేదు. మా ప్రాణాలు త్యాగం చేసినా సరే మేము ఈ భూమిని కాపాడుకుని ఏదైనా మేము త్యాగానికి సిద్ధంగా ఉన్నాము. భూమి ఒక్క సెంటు కూడా ప్రభుత్వానికి ఇవ్వదలుచుకోవటం లేదు. ఇది మా యొక్క డిమాండ్. ఇది బలవంతంగా మరి ఏమైనా ప్రభుత్వం వారు మరి చేస్తే దీన్ని ఉపేక్షించేది అది లేదు. ఇది మా యొక్క ప్రతిఘటన. ప్రజలు 16 గ్రామాల తాలూకు ప్రజల తాలూకు ఆవేదన ఇది. మరి ఎవరో ఒకరు మేము స్వాగతిస్తున్నామంటే అది బూటకము, అది బ్రోకర్లు చేస్తున్నటువంటి కార్యక్రమం అది. దాన్ని మేము పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాము. ఇక్కడ సర్వేలు కానీ ఏవి కానీ వచ్చినా సరే మేము తిరిగి వాళ్ళకి పంపించేది జరుగుద్ది. మరి ఇది శాంతియుతమైనటువంటి మా పోరాటము. ఇది ఒక రకంగా మరి విప్లవంగా మార్చొద్దు, మా యొక్క శాంతియుతాన్ని మరి పరీక్షించొద్దు. మేము మా డిమాండ్ ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము కార్బోర్డ్ ఎయిర్పోర్ట్కి మేము వ్యతిరేకము. దీన్ని ఎక్కడ ఒక సెంటు భూమి కూడా ఇవ్వదలుచుకోవడం లేదు. మీ ద్వారాగా మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము. మరి ఇక్కడ సెంట్రల్ మినిస్టర్ వార్యులు రామ్మోహన్ గారికి ఆయనకు హృదయపూర్వకమైన నమస్కారాలు. సార్, మీరు ఈ జిల్లాని అభివృద్ధి అంటున్నారు, ఇది సస్యశ్యామలమైనటువంటి ప్రాంతం. ఇది ఈ ప్రాంతాన్ని విధ్వంసం చెయ్యొద్దు. ఇది మీ నాన్నగారికి తెలుసు, ఇది మీకు తెలుసు. మీకు 3 దఫాలుగా ఇక్కడ ప్రజలు మీకు ఒక ఎంపీ స్థానాన్ని మీకు ఎన్నవేళలా మీ వెనుకుండి మీకు ఓటింగ్ చేస్తున్నారు. మరి ఆ విధంగానే మీరు ఈ ప్రజల పట్ల మీకు సానుభూతి, ప్రేమ అన్నీ ఉండాలి. మీరు ఒక సైడ్ నుంచి మీరు ఎవరినో పెద్దందారులకి మీరు కొమ్ము కాయడం అనేది మీరు ఈ విషయాన్ని మీరు విరమించుకొని మీరు ప్రజల పక్షాన మీరు ఉంటారనేసి మీకు హృదయపూర్వకంగా ఏంటంటే ధన్యవాదాలు తెలుస్తున్నాను. ఇక్కడ శిరీష మేడం కూడా అదేని, మరి మీ తాతకు కూడా ఇంత మెజార్టీ ఏనాడు రాలేదు, మీ నాన్నగారికి రాలేదు. మీకు ఇంత మెజార్టీ ఈ ప్రాంతం నుంచి ఎక్కువ ఇచ్చారు. అయినా సరే ఈ ప్రాంతం వాసులకి మీరు ఈ విధంగా అన్యాయం చేయడం అన్నదానికి ఇది దురదృష్టకరము. మీరు కూడా చక్కనైనటువంటి ఆలోచనలోకి వెళ్ళండి, మరి ప్రజల పక్షాన నిలబడండి. మీరు ఇది ప్రజల పక్షాన నిలబడినప్పుడు మీరు ఇది ప్రజాస్వామ్యంగా మీరు మీ రైతులకి మీరు అన్యాయం చేసినటువంటి వాళ్ళు అవుతారు, వెన్నుపోటు పొడిచే వాళ్ళు అవుతారు అనేది మేము ఉద్యమం రూపంలో మీకు కార్డుగా మీకు మా బాధని మీకు వినిపించుకుంటున్నాము. ఇది ఎట్టి పరిస్థితి.
వ్యతిరేకంగా ఈరోజు గంగువాడ, రాంపురం ప్రాంతాల్లోన ర్యాలీ నిర్వహించడం అనేది జరిగింది. ఈరోజు కార్గో ఎయిర్పోర్ట్ పేరుతో ఉద్యానాన్ని ఎందుకు విధ్వంసం చేస్తున్నారో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు అభివృద్ధి పేరుతోని మొత్తం 16 గ్రామాల ప్రజల్ని ఇవాళ నిరాశ్రయాలు చేసి ఈ భూములన్నీ కూడా కార్పొరేట్ కంపెనీలకి మీరు కట్టబెట్టడం ఇది అభివృద్ధి విధ్వంసమా అని చెప్పి ఈ ప్రాంత ప్రజలు ప్రశ్నిస్తున్నారు. దానికి మౌనం వీడి రామ్మోహన్ నాయుడు గారు ప్రజలకు సమాధానం చెప్పాలని మీరు డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు దేశంలో విశాఖపట్నం, బెంగళూరు, అదేవిధంగా విజయవాడ, ఢిల్లీ, కర్ణాటక అన్ని దేశవ్యాప్తంగా ఎయిర్పోర్ట్లకు అనుబంధంగానే కార్గో ఎయిర్పోర్ట్ ఉంది తప్ప ఎక్కడ కూడా వేరేగా లేదు. అట్లాంటిది ఇక్కడ ఎందుకు ప్రత్యేకంగా కార్గో ఎయిర్పోర్ట్ మీరు పెడుతున్నారో ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకు అని అంటే ఈరోజు మీరు భూములు గుంజుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. అంతేకాదు, ఈ ప్రాంతం దేశానికే గుర్తింపు తెచ్చింది. ఈవేళ అవార్డు జీడి పంట బాగా పండిస్తారని అవార్డు ఈవేళ మీరు తీసుకుంటున్నారు. కానీ ఈరోజు అదే చేతులతోని ఈరోజు ఈ ప్రాంతంలో లక్షలాది జీడి చెట్లు కార్గో ఎయిర్పోర్ట్తో నరికేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు జీడి నాశనం అవుతుంది. అంతేకాకుండా పర్యావరణానికి కూడా తీవ్రమైన ముప్పు ఏర్పడుతుంది. అందుకోసం కార్గో ఎయిర్పోర్ట్కి వ్యతిరేకంగా భవిష్యత్తులో పోరాటాలు ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తాం.